హత్యలు చేసింది మీరేనని నిస్సందేహంగా రుజువైంది. ఒప్పుకుంటారా మిస్టర్ రామానుజం?
నిజంగా నేను చేయలేదు your honour.
Sorry your honour, వీడిని నమ్మకండి your honour. వీడు సామాన్యుడు కాదు, మహానటుడు.
రామానుజం శారీరకంగా ఒకే వ్యక్తిగా ఉన్నా మానసికంగా ముగ్గురు వేరువేరు వ్యక్తులుగా ప్రవర్తిస్తుంటాడు. వారికి మల్టిపుల్ పర్సనాలిటీ డిజార్డర్. హత్యలు చేసింది రామానుజం కాదు, వారిలో ఉన్న అపరిచితుడు.
చట్ట ప్రకారం శిక్షించే అవకాశం లేదు.
అబ్జెక్షన్ your honour, వైద్య శాస్త్రంలో ఉన్న కొత్త కొత్త పేర్లని చెప్పి కేసు కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
No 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 no. MPD గురించి పూర్తి వివరాలు ఈ పుస్తకాల్లోనూ సీడీలోనూ ఉన్నాయి your honour. ఇది రామానుజాన్ని పరీక్షిస్తున్నప్పుడు తీసిన వీడియో.
ఇచ్చే నీళ్లల్లో పడి షాక్ కొట్టి చచ్చిపోయింది. కొంతమంది నిర్లక్ష్యం వల్ల ఆ రోజు నా చెల్లెలు చచ్చిపోయింది. తల బద్దలైపోతుంది.
నొప్పొచ్చిన తర్వాత మీరెవరు?
అపరిచితుణ్ణి.
దీన్ని చూస్తే మీకేమనిపిస్తుంది?
You crazy? I'm Remo, Rampak model, Rosella, Gentle Lover.
Objection. పలు విధాలుగా నటించి ఒక నాటకాన్ని షూట్ చేసుకొచ్చి నేరస్తుడిని తప్పించాలని చూస్తున్నారు.
ఎక్స్క్యూజ్ మీ your honour, అది నాటకమైతే ఇది డీసీపీ ప్రభాకర్ రామానుజం దగ్గర వాంగ్మూలం తీసుకుంటున్నప్పుడు షూట్ చేసిన వీడియో. ఈ నాటకాన్ని చూడండి.
సారీ.
I'm sorry.
ఎవరండి ఈయన పట్టుకొడుతున్నది? అయ్యో,
5 హత్యలు
నేను ఎటువంటి తప్పు చేయలేదు.
చేసింది నేనే. రాముని బయటికి పంపరా.
జరిగిన హత్యలకి ఈ సామాజిక నిర్లక్ష్యం, అపరిచితుడనే మనోవైకల్యమే కారణం. అందుకని రామానుజాన్ని విడుదల చేయాలని సవినయంగా కోరుకుంటున్నాను.
వద్దు నాన్న, వద్దు. దయచేసి నన్ను విడుదల చేయకండి. నేను మనిషినే కాదు, మృగాన్ని. కనికరమే లేకుండా నా చేతులతో 5 హత్యలు.
రాము, నువ్వు కాస్త ఊరుకుంటావా? నువ్వు కావాలనుకున్న చట్టానికి నువ్వు శిక్షించడం వీలు కాదు.
లేదు నాన్న, నేను చేసింది తప్పే. ఇతరుల ప్రాణాలు తీసే హక్కు మనుషులకి లేదు. Your honour, నేను ఒక లాయర్ని. చట్టంలో ఉన్న లొసుగులను అడ్డం పెట్టుకుని తప్పించుకోవాలనుకోవట్లేదు. నా బుద్ధి, నా శరీరమే ఈ హత్యలకు కారణభూతమయ్యాయి. నన్ను బయటికి వదిలేస్తే నాలో ఉన్న మృగం ఇంకా ఎంతో మందిని చంపుతుంది. దయచేసి నన్ను చంపేయండి. Please your honour, please.
Ramanujam తరపున వాదన విన్న తర్వాత అతనికి మల్టిపుల్ పర్సనాలిటీ డిజార్డర్ అనే విచిత్రమైన మనోవ్యాధి ఉన్నదని, అతను నటించలేదని నిర్ధారణ అయింది. రామానుజానికే తెలియకుండా అతనిలో ఉన్న అపరిచితుడు అనే ఆల్టర్ చేసిన హత్యలకి రామానుజాన్ని శిక్షించడం సరికాదు. తాత్కాలికంగా అప్పుడప్పుడు వచ్చి మాయమయ్యే అపరిచితుని శిక్షించడము సాధ్యం కాదు. అందుకని అపరిచితుడు అనే ఆల్టర్ కనుమరుగయ్యే వరకు రామానుజానికి కట్టుదిట్టమైన కాపలా విధించి తగిన మానసిక చికిత్సను అందించి పరిపూర్ణ ఆరోగ్య స్థితికి వచ్చాడని ధృవీకరణ అయిన పిమ్మట ఇతనిని విడుదల చేయవలసిందిగా తీర్పు ఇవ్వడమైనది.
మన రామమేనండి.
అవునే రామం.
నాన్న
చిరంజీవ చిరంజీవ, మన రామమేనే.
అమ్మా.
చూసావా ఎంత లక్షణంగా ఉన్నాడో.
Hey, how are you Nandini?
Ramam రే
చారి, ఎలా ఉన్నావురా ఇడియట్?
నేను బానే ఉన్నాను రా, నువ్వెలా ఉన్నా?
ఏమిటి?
ఓరి దుర్మార్గులారా, రామం అని ఒకే ఒక్క మంచివాడు ఉండేవాడు, వాణ్ణి చెడగొట్టేసి నార్మల్ గా చేస్తారు కదరా. రామం వెళ్ళేది హనీమూన్కి రా, తిరువయ్యారికి వెళ్ళేటప్పట్లాగా టార్చర్ చేయవు కదా.
చేయను.
భోజనం బాగుండకపోతే ఏం చేస్తావు?
అడ్జస్ట్ అవుతాను.
టాయిలెట్ క్లీన్ గా లేకపోతే?
ముక్కు మూసుకుంటాను.
ఫ్యాన్ తిరగకపోతే?
ఫేల్తో తిప్పుతాను.
శభాష్ రా, ఇప్పుడు నన్ను పర్ఫెక్ట్ ఇండియన్ వి జమాయించు.
రే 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 రే,
ఏ రామస్వామి, అప్పుడే మొదలెట్టావా?
నేను అజ్యం అది చూడాలా?
మెల్లిగా. నీ బ్యాగులో భారీ తెచ్చావన్నమాట.
ఎక్స్క్యూజ్ మీ, లేడీస్ కూడా ఉన్నారు ఇక్కడ, ఎక్కడికైనా వెళ్ళి తీసుకోవచ్చుగా.
మీకంత కష్టంగా ఉంటే మీరే ఎక్కడికైనా వెళ్ళి కూర్చోండి.
రా నందిని, మనం వేరే సీట్లో కూర్చుందాం.
ట్రైన్లో మందు కొట్టడం తప్పురా.
రేయ్, నేను డ్యూటీలోనే తాగేవాడిని, ట్రైన్లో వెళ్ళేటప్పుడు తాగనా?
So sweet. Hello,
నేను డాక్టర్ విజయ్ కుమార్ని మాట్లాడుతున్నాను.
చెప్పండి డాక్టర్.
ఎలా ఉన్నారు?
డాక్టర్,
ప్రాబ్లం ఏం లేదుగా?
లేదు డాక్టర్.
పోతే ఓ ముఖ్యమైన విషయం, ట్రీట్మెంట్ మొదలుపెట్టిన కొత్తలో అపరిచితుడు అడపాతడపా వచ్చి నన్ను బయటికి పంపడాన్ని పెద్ద గొడవ చేస్తుండేవాడు. అట్లీస్ట్ 2 ఏళ్లైనా అపరిచితుడు బయటపడకుండా ఉంటేనే రామన్ని రిలీజ్ చేస్తారు అని చెప్పాను. ఆ తర్వాత అపరిచితుడు రాలేదు. రామంగానే ఉన్నాడుగా ఇంకా?
అవును డాక్టర్, ఇప్పుడు కూడా ఎదురుగా కూర్చుని ఒకడు తాగుతున్నాడు. చూసి శాంతంగా లేచి వేరే సీట్కి తీసుకొచ్చాడు. He's completely all right doctor.
<laughs> That's nice to hear. Wish a happy married life.
Thank you doctor.
నందిని, హే, ఏంటి?